హాయ్ అండి, welcome to my channel. నేను మీ జ్యోతి గోదావరి వ్లాగ్స్. ఈరోజు అయితే ఇంకా మండే కాబట్టి నేను మా వారు అయితే ఇంకా శివాలయానికి అయితే వచ్చామండి మార్నింగే. ఇంకెక్కడికి వచ్చినప్పటికీ ఇంకా చాలామంది పంతులు, సిద్ధాంతులు అండ్ వేద పండితులు చాలామంది ఉన్నారండి. ఏంటి ఇక్కడ ఉన్నారు ఎంతమంది పంతులు అని అడిగితే ఈరోజు శ్రీకృష్ణాష్టమి కాబట్టి ఇంకా హోమం అయితే చేస్తున్నారని చెప్పారండి. సరే నేను కాసేపు చూసి ఇంకా లోపలికి శివాలయం లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట. శివాలయానికి వెళ్ళడానికి కొబ్బరికాయ, అరటిపళ్ళు, పాలు, బెల్లం, చెరుకు రసం ఇవన్నీ తీసుకుంటున్నాం అనమాట. ఇంకా లోపలికి వెళ్ళే ముందర బయట అయితే చిన్న విగ్రహం, వినాయకుడి విగ్రహం అయితే ఉంటుందండి. దానికి ఇలా చెరుకు రసంతో అభిషేకం చేసి ఇలాగ నైవేద్యం అయితే బెల్లం మొక్క పెడతారండి అందరూ. ఇప్పుడైతే మేము కూడా అభిషేకం చేసుకొని అయితే ఇంకా బెల్లం నైవేద్యంగా పెట్టి లోపలికైతే వెళ్తాం. ఇంకా శివాలయం లోపలికి వెళ్ళే ముందు రైట్ సైడ్ అయితే వినాయకుడి గుడి, ఇంకా లెఫ్ట్ సైడ్ అయితే రాహుకేతువుల గుళ్ళు అండ్ కాలభైరవ చాలా గుళ్ళు అయితే ఉంటాయండి. ఇంకా శివాలయంలో అయితే శివలింగం, అయ్యప్ప స్వామి, లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, ఇంకా చాలా విగ్రహాలు ఉన్నాయండి. ఇంకా ఇప్పుడైతే మా వారు ఈ రాహుకేతువులకైతే 3 ప్రదక్షిణలు అయితే చేసుకుంటారనమాట వచ్చినప్పుడల్లా. ఇలా చేసుకుంటే బాగుంటుంది, మనశ్శాంతిగా ఉంటుంది అన్న ఒక నమ్మకం అయితే ఆయనకు ఉంటుందండి. ఇంకా ఈయన ప్రదక్షిణలు అయ్యేలాగా నేను కాలభైరవ విగ్రహం కూడా చూపిస్తాను మీకు. ఇదేనండి కాలభైరవ విగ్రహం అనమాట. బయటే ఉంటుందండి, రాహుకేతువులకి రైట్ సైడ్ ఉంటుంది అన్నమాట. ఇప్పుడైతే లోపల గుళ్ళోకి అయితే వెళ్ళిపోతాం అనమాట. మా వారి ప్రదర్శన కూడా అయిపోవచ్చినాయి. ఇంకా మా దర్శనం అయితే అయిపోయిందండి. ఈరోజు మండే కాబట్టి అసలు ఖాళీ లేదనమాట శివాలయం దగ్గర. మాకు దర్శనం అయిపోయింది కాబట్టి ఇంకా బయటకు అయితే వచ్చేసామండి. ఇంకా ఇదేనండి ఈరోజు mini vlog. Thanks for supporting. Bye అండి.